పేమెంట్ వోచర్కి షార్ట్కట్కి ఏంటి అంటే F5. Okay, ఇక్కడ ఏ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ రికార్డ్ చేయాలి అంటే you should be record in all payments. All payments should record in అంటే ఏం పేమెంట్స్ చేస్తాము? క్యాష్ పేమెంట్స్ కావచ్చు, బ్యాంక్ ద్వారా పేమెంట్ కావచ్చు, యూపీఐ ద్వారా కావచ్చు, swiping, any mode of the payments you should be record here to the any one. ఇప్పుడు మీరు ఎక్స్పెన్సెస్ కన్నా కావచ్చు, లేదా వెండర్స్ కన్నా కావచ్చు, లేదా కస్టమర్స్ కన్నా కావచ్చు, లేదా బ్యాంక్ లోన్స్ అన్నా కావచ్చు, ఏదైనా కానీ మన యొక్క బ్యాంక్ మన యొక్క అకౌంట్ నుంచి మీరు ఏ పర్సన్కైనా ఏ పర్పస్కైనా పేమెంట్ చేస్తుంటే అవన్నీ కూడా మీరు పేమెంట్ వోచర్లో రికార్డ్ చేసుకోవాలి. అలాగే బ్రాకెట్లో all mode of the payments. Okay, for example cash paid to Tata Capital Private Limited అంటే వాళ్ళ సప్లయర్ అనుకుంటున్నాను. ఒక ఇప్పుడు నేను ఏం చేస్తాను, టాటా క్యాపిటల్ అనేటటువంటి ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి 50,000 రూపీస్ని నేను పేమెంట్ అనేది చేయాలి, చేస్తున్నాను. ఇది ఎలాగ పే చేస్తున్నాను? క్యాష్ ద్వారా పే చేస్తున్నాను. బ్యాంక్ ద్వారా పే చేస్తే bank Tata Capital Private Limited 50,000. ఒకవేళ బ్యాంక్ ద్వారా పే చేస్తే సండ్రీ క్రెడిటార్స్. ఇప్పుడు మన క్యాష్ అనేది ఏ గ్రూప్కి వస్తుంది? క్యాష్ ఇన్ హ్యాండ్. ఆల్రెడీ మనకు ఉంది కాబట్టి మళ్ళీ క్రియేట్ చేయాలా? లేదు. ఓకేనా? ఒక్కసారి ఒక లెక్చర్ క్రియేట్ చేస్తాం. ఇప్పుడు మనం ఇది పేమెంట్ కాబట్టి పేమెంట్ వోచర్లో రికార్డ్ చేయాలి. ఓకే, ఒకసారి వెళ్ళిపోతున్న పేమెంట్ వోచర్లో కూడా మీకు పేమెంట్ వోచర్లో కూడా మీకు ఇలాగ 2 మోడ్స్ అవైలబుల్ ఉంటాయమ్మా. అది double entry mode and single entry mode. Payment వోచర్కి first short కట్కి F5. కానీ మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మనం ఎలాగైతే అకౌంటింగ్లో రాస్తామో అదే మోడ్ మెథడ్ని ఇక్కడ రికార్డ్ చేసేస్తాం. క్రెడిట్ డెబిట్ అడుగుతున్నామా? లేదు. ఏం చేయొచ్చు, ఇక్కడ నుంచి క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఆల్ట్ ప్లస్ ఇక్కడ చూడండి ఎక్కడికి వెళ్ళింది, మళ్ళీ ఎక్కడ ఉన్నారు ఏంటి ఇవన్నీ కూడా ఇచ్చేసుకోండి. Okay right. ఇప్పుడు అమౌంట్ ఎంత ఇస్తున్నాం? 50,000. ఇది on account. Next cash. Okay, ఇప్పుడు బ్యాంక్ ద్వారా పే చేస్తే బ్యాంక్ వస్తుంది అంతే, ఇక్కడ రాసుకోండి. Next being cash paid to. So ఇట్లాగా మనం ఈ యొక్క